హాయ్ అండి, welcome back to Sri Guru S V S vlogs. అవునండి, మీరు తమ్నైల్లో చూసారు కదా, అదే శ్రీ వరమహాలక్ష్మి పండుగ రోజు నేను తీస్తున్న వీడియో అండి ఇది. అయితే మీరు చూసేసరికి అది కొద్దిగా ఆలస్యంగా అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. ఇది ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే నేనైతే లేచానండి. ఎందుకంటే ముందు రోజు నేను ఒక హాఫ్ డే మాత్రం లీవ్ వేసి ఉండే పనులన్నీ చేసుకున్నానండి. కానీ ఎంత పనులు చేసుకున్నా సరే ఏ ఎక్కువ ఇది పెద్ద పండగ కదా, కాబట్టి పనులు ఉంటూనే ఉంటూనే ఉంటాయి. కాబట్టి నేనైతే త్రీ థర్టీకే లేచానండి. లేచి ఇంకా ఆ నైట్ ఆ టైం అయితే చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మా నైబర్స్ కూడా లేచి వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా మీకు ఈ మోల్డ్ పైన వర్షం ఏదో పడింది అనుకుంటాను ఆ రోజు, అది చూపిస్తున్నాను. ఇంకా చెట్లని చెట్లు అయితే కొద్దిగా ఈ మధ్య పెట్టారని వేరే వ్లాగ్లో చెప్పాను కదా. అక్కడ ఒక లైట్స్ ఉంది కదండి, కలర్ లైట్స్ వెలుగుతూ ఉంది కదా, అదైతే మా ఊర్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము. అది కూడా ఆడి మాసంలో చాలా విశేషం తమిళ్ వాళ్ళకి. అయితే నేను కూడా ఈ మధ్య సుబ్రహ్మణ్య స్వామి భక్తురాలు అయిపోయానన్నమాట. అంతే అండి, జీవితంలో కొన్ని అనుభవాలే మనకి పాఠాలు నేర్పుతాయని మనకి తెలిసొస్తుంది కదా. ఆ విధంగానే నేనైతే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి భక్తురాలైతే అయిపోయానండి. నాకు చాలా ఇష్టం అన్నమాట, నా ఫేవరెట్ దేవుడు అన్నమాట. ఇంకా నేను పువ్వులన్నీ కడుతూ ఉన్నానండి. ఆ రోజైతే రెడీ అయ్యి ఇంకా ఆ రోజు కూడా డ్యూటీకి వెళ్ళాలి, లీవ్ వేయాల్సిన సందర్భంలో లీవ్ వేయడానికి కాకుండా అదైతే నేను పూలైతే కడుతున్నానండి. ఎందుకంటే త్వరగా పూజ చేసేసి ఇంకా వెళ్ళాలి మరి స్కూల్కని. సో ఇప్పుడైతే నేను మధ్యలో మధ్యలో అంత షూట్ చేయలేదండి. ఎందుకంటే షూట్ చేస్తూ ఉంటే ఇంకా లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుందని నేనైతే షూట్ చే చేయడానికి అంతగా వీలు కాలేదండి. సో నేనైతే ఇంకా వరమహాలక్ష్మిని ఒక పక్క సర్ది సర్దేశాను. ఎందుకంటే ముందు రోజు నిలపచ్చు కదండి గురువారం అయితే. మేము ఆ రోజే ఇంకా ఇండ్లంతా క్లీన్ చేసుకొని మేము అక్కడ పక్కలో టౌన్ ఒక రాయకోటకైతే వెళ్ళామండి. ఈ విధంగా బ్యాంగిల్స్ అది తెచ్చుకోవడానికి, ఇంకా పండగ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆ ముందు రోజు రాత్రే తెచ్చుకున్నామన్నమాట. అందుకని నాకు ఆ ముందు రోజైతే ఆ లక్ష్మీదేవిని అరేంజ్ చేయడానికైతే కుదరలేదు. అన్నీ మార్నింగ్ లేసే చేశానండి. అంటే ఇండ్లు తుడవడం అనేది అయితే ముందు రోజే అయిపోయింది. ఇంకా తర్వాత అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. అసలు పని కావటం లేదు, ఆ విధంగానే ఉండింది. ఇంకా టైం మోస్ట్లీ అప్పుడైతే నైన్ ఫిఫ్టీన్ అయిపోయింది మార్నింగ్ అనుకుంటాను. ఆ టైంలో నే నేను అన్నీ చేసి వంటలు చేసి కంప్లీట్ చేశానండి. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియోలో అయితే అప్పుడు టైం సెవెన్ థర్టీ అనుకుంటా. సో ఇంకా మన మహా వరమహాలక్ష్మి పండుగ రోజైతే ముఖ్యమైన వంట అంటేనే బొబ్బట్లు కదండి. అవునండి, నాకు కూడా చాలా ఇష్టమైన వంట. తర్వాత ఒబ్బట్లంటే మహాలక్ష్మీదేవికి కూడా పప్పుతో చేసిన ఒబ్బట్లంటే చాలా ఇష్టమండి. సో అందుకని ఇంకా వరలక్ష్మి దేవి ముందైతే ఇంకా చిత్రాన్నం, పులిహోర, సుండల్ ఇవన్నీ కూడా పెడతారు కదండి. సో నేను కూడా వీలైనంత రకముల వంటలు అయితే చేస్తున్నాను. ఇదైతే లెమన్ రైస్ చేశానండి ఆ రోజు. లెమన్ రైస్ చేసేసి ఇంకా సాంబార్, మునక్కాయ సాంబారు, రసం, ఒక పళ్ళెం కూడా ఏదో చేశానండి. నేను వ్లాగ్ తీస్తున్నది ఒకరోజు అయితే అప్లోడ్ చేయడం అయితే త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది కాబట్టి మర్చిపోయాను ఏం చేశానో. సో మీరైతే వీడియోలో అలా చూస్తూనే ఉంటారు కదా. ఇదైతే నేను ఇంకా పులిహోర కొద్దిగా తిరిగి కొంచెం తాలింపు పెట్టేస్తాము అని, అంటే లెమన్ రైస్తో పాటు పులిహోర కూడా చేసేస్తామని కొద్దిగా రైస్ తీసి పక్కన పెట్టాను. ఇంకైతే పూజకని లక్ష్మీదేవి ముందు పెట్టడానికైతే చూడండి సాంబార్, రసం అన్నీ ఒక ప్లేట్లో కొద్ది కొద్దిగా తీసుకొని పూజకైతే పెడుతున్నానండి. ఇంకా నేను ఆ రోజైతే ముఖ్యంగా వడలు కూడా చేస్తాను. వడలు చేస్తాను ఆ రోజు ఈవినింగ్ చేస్తాను అనుకుంటాను. లేదండి, ఆ రోజు మార్నింగ్ అయితే పూజకని చేసేసాను. మళ్ళా మిగిలినవైతే స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే మిగతా వడలు అది చేసేసాను. కానీ ఖచ్చితంగా ఉర్లగడ్డ పళ్ళెం అనేది ఆ రోజు ముఖ్యమండి. మేమైతే మాకు ఇక్కడ అలవాటు ఏమంటే ఉర్లగడ్డ పళ్ళెం, బొబ్బట్లు, వడ, ఇంకా పెసరబ్యాళ్ళు, పెసరపప్పు తిరుగుత వేస్తాం కదండి అది, ఇంకా పులిహోర, లెమన్ రైస్ అన్నీ కూడా తయారు చేసేసానండి. నాకైతే పండుగ రోజు అంటే ఆయా ఏం వంటలు చేయాలనో ఆ వంటలు చేసేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్. ఎంత టైం లేదైనా లేదంటే కూడా నేనైతే ఇంకా ఆగనండి. వంటలు పండుగ అంటేనే వంటలు రకరకాలుగా చేస్తేనే నాకైతే ఇష్టమండి. టైం ఉందో లేదో నేను అసలు చూసుకోను. ఇంకా నేను వెళ్ళే ఒక టైం ఆ టార్గెట్ పెట్టుకుంటానన్నమాట.
ఇలా అన్ని వంటలు చేసేయాలి అని చెప్పేసి. సో అది మాత్రం నేను మిస్ అవ్వనండి. నేను ఏం చేయాలనో అది చేసేస్తానన్నమాట. ఓకే, లాస్ట్లో అయితే టోటల్గా నైన్ నైన్ ఫిఫ్టీన్కి రెడీ అయిపోయిందండి వంటలన్నీ. తర్వాత అయితే ఇంకా పూజ చేయడము అది ఇది సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఎన్ని వంటలు చేస్తేనే లాస్ట్లో అయితే ఈ అప్పలం అనేది అది ఒక ఫినిషింగ్ టచ్ కదా. సో అప్పలం అనేది వేసేస్తానండి. ఇప్పుడున్న అప్పలం ఏంటో మళ్ళీ మరీ ఉప్పుగా తయారు చేసేస్తున్నానండి. ఉప్పుగా ఉంటుందన్నమాట. నేను ఒక సమ్ బ్రాండ్స్ తీసుకుని వస్తాను, అందులో కూడా ఉప్పు ఉప్పుగానే ఉంటుంది అన్నమాట. కానీ పండుగ టైంలో అవన్నీ ఉంటేనే బాగుంటుందని ఏదో కొద్దిగానైనా వేసేస్తామని అప్పలం వేసేస్తున్నాను నేను. మీరైతే మహాలక్ష్మి పండుగ చేసుకున్నారు కదండి. అంటే ఇది నాలుగు వారాల పండగ కదా. ప్రతి శుక్రవారము శ్రావణ శుక్రవారం అనేది చాలా మంచిది. ఈ శ్రావణ మాసం అనేది లక్ష్మీ వారాలు కదా, లక్ష్మికి సంబంధించిన వారాలు. ఇంకా ఈ శ్రావణ మాసంలోనే మన ఇంటి దేవుడి గుడికి కూడా వెళ్ళొస్తాము అనేది చాలా. శ్రావణ మాసం అంటేనే ఆ మాసం ఫుల్ మనకి పండుగ లెక్క కదండి. సో నాకైతే ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈ బొబ్బట్లయితే తయారు చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అంటే పూజ కోసమని ఒక ఫైవ్ పూజకు పెట్టాలని చెప్పేసి చూడండి అంతా అరేంజ్ చేసేసి ఇంకా పూజకైతే రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా కాబట్టి. ఈరోజు శారీ కట్టడం అయితే లక్ష్మీదేవికి చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేసామని. లేచిన తర్వాత కడితే ఒకేసారి కరెక్ట్గా వచ్చిందండి శారీ కట్టడం అనేది. అది కాస్త లేట్ అయిందంటే మళ్ళీ ఏం చేసి ఉండేదాన్నో నాకే అర్థం కాలేదన్నమాట. ఎందుకంటే అది ఒకేసారి లక్ష్మీ దయ కరెక్ట్గా వచ్చేసిందండి శారీ కట్టడం అనేది లక్ష్మీదేవికి. సో ఓకే, ఒక మంచి టైం అని చెప్పి ఈ విధంగా పూజ చేసేస్తున్నాను. కడపలకి ఎప్పుడైనా పసుపు కుంకుమ పువ్వులతో కళకళ అని ఉంటేనే మనకు ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇదైతే ఒకసారి మా మా అత్తమ్మ ఉన్నారండి, వాళ్ళు చెప్పారన్నమాట. సో నేనైతే అంతకుముందు లైట్గా అది పాటించేదాన్ని, తర్వాత అయితే ఖచ్చితంగా ఇది ఈ విధంగానే మనం పాటించాలి, కడపకు పసుపు కుంకుమలు దిద్ది ఇంకా పూలు పెట్టాలి అని చెప్పి తెలుసుకొని అప్పటి నుంచి నేను నియర్లీ టెన్ ఇయర్స్ నుంచి నేను ఇది ఫాలో చేస్తున్నాను. దానికి తగ్గట్టునే ఇంట్లో కూడా చాలా బాగుంటుందండి. అది లక్ష్మీ కటాక్షం అనేది ఏదో ఒక విధంగా దేవుడు మనకి ఏ విధమైన మన ఏం చెప్పాలి, ఏ విధమైన ఒక అడ్డంకులు లేకుండా మనకు కావలసిన ఒక అవసరం తీర్చే ఒక డబ్బు అయితే అయితే మనకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందండి అనే విధంగానే ఉంటుంది. కాబట్టి కడపలకైతే మనము ఖచ్చితంగా పసుపు కుంకుమలు దిద్దుకోవాలి. నేనైతే శారీ అయితే సింపుల్గానే కట్టుకున్నానండి. న్యూ శారీనే, బట్ ఇంకొక న్యూ శారీ గ్రాండ్గా ఉండింది. బట్ అయితే ఫోటో కట్టుకో ఉండొచ్చు, బట్ నేను స్కూల్కి వెళ్ళాలి కదా, మరి అంత గ్రాండ్గా వెళ్ళడం అయితే నాకైతే ఇష్టం కాదు. సో కొద్దిగా సింపుల్గానే ఉంది అని చెప్పేసి ఈ సింపుల్ శారీని కట్టుకున్నాను. ఇంకైతే అప్పుడు టైం కరెక్ట్గా నైన్ నైన్ ఫార్టీ ఫైవ్ అండి నేను పూజ చేస్తున్న టైంలో. ఎందుకంటే టెన్ థర్టీకి రావుకాలం అంటారు కదా, సో రావుకాలంలో మనం పూజ చేయడం కన్నా అంతకు ముందుగానే పూజ చేయాలి కాబట్టి అష్టోత్తర లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ నేనైతే పూజ పూజ చేసేస్తున్నానండి. చాలా మంచి ఒక ఆహ్లాదంగా శ్రేయస్సుగా భలే ఉంటుంది కదండి ఆ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి. ఇంకా మంచి పూజలు చేయడం అనేది మన మనసుకు ఆహ్లాదాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక జీవితం అంటే ఒక మంచి ఒక అందమైన టైం అని, అది ఎంత సంతోషంగా ఉంటుందో మన స్త్రీలకైతే ఈ వరమహాలక్ష్మి పండుగని మనకు చాలా ఇష్టం కదా. మన ఇంటిలో ఉన్న ఆడపిల్లలకు అలంకారం చేయడం, వాళ్ళని మరి ఎక్కువగా మేకప్ చేసి పూలు పెట్టడం వాళ్ళకి భలే ఉంటుంది కదండి ఈ టైంలో అయితే. కానీ నెమ్మదిగా చేసుకోవాలి అని అనుకుంటే ఇంకా బయట వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అలా చేసేస్తున్నాను. బట్ ఆల్మోస్ట్ అన్నీ నేను రెడీ చేసుకున్నానండి. అయినంత వరకు నాకైతే మా వరమహాలక్ష్మి పండుగ అంటేనే చాలా ఇష్టం కాబట్టి నేను వీలైనంత వరకు రెడీ చేసుకున్నానండి అన్నీను. తర్వాత అయితే మీరు ఎలా చేసుకున్నారు? ఆ రోజు ఒక్కరోజుకే మనం ఇది పెడతాం కదండి. మూడు రోజులు ఉంచు మూడు రోజులు కూడా ఆ లక్ష్మీదేవిని పూజిస్తూనే కొందరి ఇంట్లోనే పూజ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే ఇంకా నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ ఇంకొక విషయం కోసం బయట వెళ్ళాలి కాబట్టి మేము ఆ ఒక్కరోజు మాత్రం మేము పూజ చేసేసి మళ్ళీ వదులుతామండి. ఇది అయితే పూజ కోసమని పూజ మనము వరలక్ష్మి పండుగ చేసిన తర్వాత అయితే ఈ విధంగా కట్టుకోవాలి కదా పూలతో చేయికి, ఆ విధంగా కట్టుకొని ఇంకా బొబ్బట్లయితే ఇలా మళ్ళీ ఈవినింగ్, ఇది ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ మళ్ళీ వచ్చిన తర్వాత అయితే మిగతా బొబ్బట్లు చేసేస్తున్నాను. ఓకే అండి, బాయ్, thank you.